నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆంధ్ర రాష్ట్రం విడిపోకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్గా అన్ని ప్రాంతాల్లో స్ట్రాంగ్గా ఉండేది. మరి రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విభాగాలను చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. అప్పటి నుండే తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా చంద్రబాబు గారు పరిగణలో తీసుకున్నారు తెలుగుదేశం పార్టీని. మరి అప్పటి నుండి జాతీయ పార్టీ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు గారు, తెలుగు రాష్ట్రాలకి టీడీపీ అధ్యక్షుడిగా తెలంగాణకి కాసాని జ్ఞానేశ్వర్ అని ఆయన్ని గతంలో పెట్టారు. మరి ఇప్పుడు ఏపీకి ఇంతకుముందు కింజారపు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని ఏపీ టీడీపీ అధ్యక్షులుగా పెట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో కూడా మళ్ళీ టీడీపీకి పూర్వ వైభవం తెచ్చేలా ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. మరి వీళ్ళ ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా ఈరోజు తెలంగాణలోనే అంటే హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్కి వెళ్ళారు. అక్కడ భారీగా స్వాగతం పలికారు. దారి పొడవునా తెలుగుదేశం పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అంటే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కొంత కేడర్ అయితే ఉంది. ఎప్పటి నుండో హైదరాబాద్ సిటీలో కానీ కొన్ని ప్రాంతాల్లో కంచుకోటలో ఉన్న ప్రాంతాల్లో తెలుగుదేశంకి ఎప్పుడు కేడర్ కొనసాగుతూనే ఉంది. కానీ ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి పార్టీలో ఉన్న నాయకులు ఎవరు కూడా ఇతర పార్టీలోకి వెళ్ళటానికి అంత ఆసక్తిగా కనిపించలేని పరిస్థితి ఇప్పటి వరకు సాగింది. ఇప్పుడైతే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో మళ్ళీ తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళా కేడర్లో కొత్త ఉత్సాహం వచ్చింది. మళ్ళీ పూర్వ వైభవం తెలంగాణలో టీడీపీకి రావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తూ ఈరోజు తొలిసారిగా తెలంగాణలోని ఎన్టీఆర్ భవన్కి వెళ్ళి పార్టీ ముఖ్య నేతలతో, కార్యకర్తలతో వారితో ముచ్చటించి మీ ఈ తెలంగాణలో ఈసారి కూడా తెలుగుదేశం పార్టీ అన్ని ప్రాంతాల్లో బలోపేతం కావాలి, మరి నెలలో ఒకసారి తెలంగాణలో అందుబాటులో ఉంటాను, మిగిలిన రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉంటాను, ఈ రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఇప్పుడు పర్యటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కంచుకోటలు మళ్ళా పదిలం ఇది పదిలమయ్యే దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.